ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఈరోజు నుంచి నీ ప్రయాణం వేరే దారిలో కొనసాగించు, అది నీకే మంచిది తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారంటే, చూడమ్మా, ఈరోజు నీకైనది తల్లి, ఈ రోజంతా నీకు మంచే జరుగుతుంది. అవును బిడ్డ, ఇక నీకు శుభ సమయం ఆరంభమైంది. ఇక అనవసరమైన ఆలోచనలు చేయకు, మంచిగా ఆలోచించు. ఎందుకంటే ఆ ఆలోచనలే నిజమవుతాయి తల్లి. కాబట్టి నువ్వు ఏదైతే వద్దు, నీకు రాకూడదు అని అనుకుంటూ ఉన్నావో ఆ ఆలోచనలను దూరం పెట్టు. కేవలం నీకు అవసరమైనవి మాత్రమే, నీకు కావలసినవి మాత్రమే ఆలోచించు బిడ్డ. తప్పకుండా అవి జరిగే తీరుతాయి. ఇప్పటి వరకు ఎవరి తోడు లేకుండా ఒంటరిగానే పోరాడిన నా బిడ్డకు ఈ సాయి చెప్పే మాటలు ఎంతో ధైర్యాన్ని ఇస్తాయి. ఇది నీ సాయి సత్యవాక్కమ్మ. అన్నీ అలానే జరుగుతాయి. నేను ప్రతి క్షణం నీతోనే, నీ దగ్గరలోనే ఉంటాను. నీకు ఏది మంచిదో ఆ దారినే చూపిస్తాను, సరేనా? ఇప్పటి వరకు కష్టాల దారిలో నడిచిన నువ్వు ఈరోజు నుంచి వేరే దారిలో నీ ప్రయాణాన్ని కొనసాగించు. అన్నీ నీకు అనుకూలంగా మారుతాయి బిడ్డ. నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి తెచ్చుకునే కాలం వచ్చేసింది. నా మీద నమ్మకంతో ఉండు. నీ ప్రయాణాన్ని నువ్వు చెయ్యి. దానితో పాటుగా ఒక్కసారి నీ చుట్టూ జరిగే వాటిని కూడా గమనించు. నేను నీ చుట్టూనే ఉంటానమ్మా, నువ్వస్సలు భయపడకు. చిన్న చిన్న వాటికి మనసు పాడు చేసుకోకు. నీ చేతులారా నువ్వే నీ ఆనందాన్ని పోగొట్టుకోకు బిడ్డా.
నీ భయం వలన రాబోయే అవకాశాలను, విజయాలను వదులుకోకు. అంతా అప్పుడే అయిపోయింది అని నిరుత్సాహపడకు. నీకోసం ఎన్నో మరెన్నో అవకాశాలు, అదృష్టాలు ఎదురు చూస్తూ ఉన్నాయమ్మా. వాటన్నింటినీ నువ్వు అందుకుంటావు. ఇక ఆనందమేగా. చూడు తల్లి, నేను రోజూ నిన్నే చూస్తూ ఉన్నాను. నువ్వు ఎక్కువగా వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తున్నావు బిడ్డ. నువ్వు ఎంతలా వాటిని ఆలోచించకూడదు అని అనుకున్నా నీ పరిస్థితులు, నీ చుట్టూ ఉన్నవారు అలానే ఆలోచించేలా చేస్తున్నారు. నువ్వు ఏదైనా పని ఆరంభించినప్పుడు ఆ పనిలో నేను విజయం సాధిస్తాను, నా బాబా నాకు తోడుగా ఉంటారు అని ఖచ్చితంగా నువ్వు నమ్మాలి. ఎందుకంటే అలా నమ్మినప్పుడే ఆ కోరికలు, ఆ పని పూర్తవుతాయని తెలుసుకో. నిజం తల్లి, నమ్మకం లేని చోట విజయం ఉండదు. అలా కాకుండా నా పనిలో ఆటంకం వస్తుందేమో, ఎప్పటిలానే నేను ఓడిపోతానేమో అని భయపడుతూ కూర్చుంటే అవి అలానే మారిపోతాయి. కాబట్టి నీ లోతు ఆలోచనలను ఆపేసే. ఈరోజు నుంచి వేరే దారిలో నడువు. కొన్ని కొన్ని మార్పులు నీ జీవితంలో రాబోతున్నాయమ్మా. అవి కూడా నిన్ను ఆనందపరిచేవే. ఇక నువ్వు తీయని జీవితాన్ని పొందబోతున్నావు, ఆనందంగా జీవించబోతున్నావు. ఇక నీ దుఃఖం, కష్టాలు, సమస్యలు అన్నీ అంతమైపోయాయి. మీ ఇంట్లో పున్నమి వెలుగులు లాంటి ఆనందాలు రాబోతున్నాయి బిడ్డ. నువ్వే నమ్మలేని ఆనందాలు, విజయాలు నువ్వు పొందబోతున్నావు. అవన్నీ అందుకోవడానికి సిద్ధంగా ఉండు. ఇప్పటి వరకు ఓటములు, కష్టాలు అనుభవించిన నువ్వు ఇకపై గెలుపు ఎలా ఉండబోతోందో చూడబోతున్నావమ్మా. ఇక నీ కలలు అన్నీ నిజం కాబోతున్నాయి. ఆ రోజు అతి దగ్గరలోనే ఉంది. ఇక నువ్వు చేయాల్సింది ఏంటంటే, ఏం జరిగినా ధైర్యంగా ఉంటూ అన్నింటినీ కూడా నాకు అప్పగించేసేయ్. మిగతాదంతా నేను చూసుకుంటాను బిడ్డ. ఈ క్షణం నుంచి అన్నింటినీ నా పాదాల దగ్గర ఉంచు. అతి త్వరలోనే నీ జీవితం మారబోతోందమ్మా. ఇక నిన్ను అందరూ మెచ్చేలా మంచి ఆనందకరమైన అందమైన జీవితాన్ని జీవిస్తావు.
ఇక ఏం ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. నా మాటలు అర్థమయ్యాయి కదా? ఇక ఏమాత్రం భయపడకు. నేను నీతోనే ఉంటూ నీకు శుభం జరిగేలా నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు తన సందేశంలో ఏ విధంగా మన కోరికలను, మన కష్టాల నుంచి బయటపడాలో చెప్తూ ఉన్నారు. ఈరోజు బాబాగారు ఏం చెప్తూ ఉన్నారంటే, మనకేదైనా సమస్య వచ్చినప్పుడు ఒక దారిలో దానికి పరిష్కారం వెతుకుతామండి. ఒకవేళ అది పరిష్కరించలేకపోతే మళ్ళీ మళ్ళీ అదే దారిలో పరిష్కారం వెతకడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదని బాబాగారు చెప్తూ ఉన్నారు. బాబాగారి మాటలలో ఉద్దేశం అదే. మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారంటే, ఒక సమస్యకు ఒక దారిలో పరిష్కారం వెతికిన తరువాత కూడా మనకు దాంట్లో సొల్యూషన్ కనిపించకపోతే రెండవ దారిని వెతకాలి, మరొక దారిలో పయనించి చూడాలి, అప్పుడు దానికి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాని చేసిన పద్ధతిలోనే ఎన్నిసార్లు మీరు ప్రయత్నించినా దాంట్లో మీరు విఫలమవుతారు అని బాబాగారు చెప్తూ ఉన్నారు. అందుకే ఫ్రెండ్స్, ఒక సమస్య వచ్చినప్పుడు దానికి ఎన్ని విధాల పరిష్కార మార్గాలు ఉంటాయో అన్ని విధాల పరిష్కార మార్గాలలో మనం ప్రయత్నించినప్పుడే మనం ఆ పనిలో విజయం సాధించగలమండి. అదే ఈరోజు బాబాగారు తన బిడ్డలకి చెప్పారు. బాబాగారి మాటలు అందరికీ అర్థమయ్యాయని నేను పూర్తిగా విశ్వసిస్తున్నానండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబాగారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.